హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ శనివారపు శుభాకాంక్షలు అండి. వెంకటేశ్వర స్వామి మీ అందరిపైన ఆశీర్వాదాల వర్షాన్ని కురిపిస్తూ వారి ఆశీర్వాదాల హస్తం మీ తలపైన ఉంచాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నానండి. అంటే ఈరోజు నిన్న మా కోడలు ఇడ్లీ రవ్వ ఇడ్లీకి ప్రిపేర్ చేస్తు రవ్వ ఇడ్లీతో ప్రిపేర్ చేస్తుందండి. రవ్వ ఇడ్లీకని సారీ రవ్వ ఇడ్లీకని ప్రిపేర్ చేస్తుంది. ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు కదండి. అలాగే కొలతలు ఎలాగంటే నాలుగు గ్లాసులు రవ్వకి ఒక గ్లాసు మినప్పప్పు అండి. ఇడ్లీ రవ్వ అంటే బజార్లో దొరుకుతుంది, అంటే షాపుల్లో. అలాగే దాన్ని తీసుకొచ్చి ఒక ఆరేడు గంటలు నానబెట్టుకోవాలండి ముందే. కానీ దాన్ని ఇడ్లీ రవ్వను బాగా కడిగేసి నానబెట్టేసుకోవాలండి. దాని తర్వాత మినప్పప్పు నానబెట్టుకోవాలండి. అది మ్యాక్సిమం ఒక రెండు గంటలైనా నానాలండి మినప్పప్పు. నానిన తర్వాత గ్రైండర్కి వేసుకోవాలండి. ఇదిగోండి పీర్ ఫ్రూట్స్ అండి ఇవి. మా పిల్లలు ఉదంపూర్ దగ్గర అంటే జమ్మూ కాశ్మీర్ ఉదంపూర్లో ఉంటారండి. అక్కడ దొరుకుతున్నాయంటే పీర్ ఫ్రూట్స్. నాకైతే ఇక్కడ చూశాను కానీ ఒకసారి తిని చూస్తే పుల్లగా అనిపించింది. వాళ్ళకైతే అక్కడ స్వీట్గా ఉన్నాయంటండి. చూడండి జాంకాయలు పిల్లలకి బాగా ఇష్టంగా తింటారండి మనవాళ్ళు. మా మనవాళ్ళు ఫ్రూట్స్ అన్నీ బాగా అలవాటు చేశారు వాళ్ళ అమ్మ నాన్న. మ్యాంగోస్ అండి అవి. ఇదైతే బీరకాయ పప్పు చేసిందండి, నిన్న చేసిందండి ఇది బీరకాయ పప్పు. అంటే అన్నీ విజిల్ పెట్టేసి పప్పు, బీరకాయ, వెల్లుల్లి, ఉల్లి, టమోటాలు అన్నీ వేసి, కారము అవన్నీ వేసేసి విజిల్ పెట్టేసి దాన్ని దింపేసి పోపు పెట్టేస్తుందండి. ఈజీ మెథడ్లో చేసేస్తుంటుంది కొన్ని కూరలు ఈ అమ్మాయి. చాలా బాగా చేస్తుందండి మా కోడలు వంటలు అయితే మాత్రము మెచ్చుకోవాల్సిందే అమ్మాయిని. ఇదిగోండి బీరకాయ పప్పు యమ్మీ యమ్మీ టేస్ట్ అండి. ఇక్కడ కూడా చేస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్తున్నానండి. చాలా బాగుంటుంది వేడి వేడి రైస్లోకి. ఇదిగోండి గ్రైండర్కి వేస్తుంది మినప్పప్పు. ఇది బాగా ఒదుగుతుందండి వెట్ గ్రైండర్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకుంటే మినప్పప్పు బాగా ఒదుగుతుందండి. బాగా సాఫ్ట్గా కూడా వస్తాయి ఇడ్లీలు కానీ దోశలు కానీ. మిక్సీకి వేస్తే ఇంత ఫ్రెష్గా ఇంత తాజాగా ఉండదండి. తాజాగా అంటే ఇంత నురుగులాగా రాదు మినప్పప్పు. వెట్ గ్రైండర్కి కానీ గ్రైండర్కి కానీ వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు దోశలు అని అనుకున్నాం కదా. అలాగే మినపప్పు మెదుగుతూ ఉండగానే ఇది రవ్వ ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నాం కదండి ఆ రెండు గంటలు, అదంతా పిండేసి ఇందులో వేస్తున్నారండి. మా కూతురు కూడా ఉందండి అక్కడ మా కోడల దగ్గర, ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఏంటి రెండు చేతులు రైట్ హ్యాండ్సే కనిపిస్తున్నాయని అనుకోకండి. ఇదిగోండి అంటే పిండి కలుపుకునే గిన్నె క్వాంటి క్వాంటిటీ ఎలా ఉండాలి అంటే పిండికి డబల్ ఎత్తుకోవాలండి గిన్నె, ఎందుకంటే పొంగిపోతుంది, త్వరగా పొంగిపోతుందండి. ఎందుకు బాగా నానబెట్టాం కదా ఇడ్లీ రవ్వ, అందుకని బాగా పొంగుతుందండి. పిండి సగం గిన్నెకి వచ్చేట్టుగా, అంటే ఫుల్ గిన్నె ఎత్తుకోవాలండి. ఆ క్వాంటిటీ చూసి ఎత్తుకోవాలి మనము గిన్నెలు కూడా, అంటే పిండి కలిపి పెట్టుకునే గిన్నె ఆ నైట్ నిల్వ ఉంచుతాం కదండి పిండిని, బాగా పొంగుతుంది. అలాగే ఇంకొకటండి, మా అమ్మాయి టెక్నిక్ ఏంటంటే ఇడ్లీ పిండితో పాటు సారీ మినప్పిండితో పాటు ఈ పిండి పెట్టిన రవ్వ కూడా వేసి ఒక రెండు రౌండ్లు తిప్పుతుందండి. కొంచెం సాఫ్ట్గా అయినట్టు బాగా పొంగుతూ బాగా వస్తున్నాయంటండి ఇడ్లీలు అయితే. నేనైతే మిక్సీకి వేస్తానండి, ఇంతగా రావట్లేదు నాకు. ఒకసారి ట్రై చేసి చూడాలి. నా దగ్గర వెట్ గ్రైండర్ లేదండి, పెద్ద గ్రైండర్ ఉంది. అది క్లీన్ చేయడము వేయడం నాకు ఇబ్బంది అనేసి అలాగే మిక్సీకి వేసి కలిపి పెట్టేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇలాగ వేసేసి గ్రైండర్లోనే కలిపేసిందండి ఈ అమ్మాయి పిండి. బాగా మెత్తగా వస్తున్నాయండి ఇడ్లీలు అయితే, సూపర్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మినపప్పు మెదిగిపోయి తీసే ముందుగా ఈ రవ్వ ఇడ్లీ రవ్వ ఒక వేసి పిండి పెట్టుకుంటాం కదా ఇడ్లీ రవ్వ, అది వేసేసి రెండు రౌండ్లు తిప్పేసి పెట్టామంటే కలిపి పెట్టుకునే కష్టము ఉండదు. అలాగే మనం పిండి కూడా బాగా ఒదుగుతుందండి, బాగా వస్తాయి ఇడ్లీలు. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నచ్చినట్టయితే నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ వ్లాగ్స్ లైక్ చేయట్లేదండి, ఏ ఒక్కరో ఇద్దరు లైక్ చేస్తున్నారు. Please like and share please. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇదిగోండి ఇలాగా నిలువు గిన్నెలో కలిపి పెడుతుందండి మా అమ్మాయి. కొంచెం పొంగినా కానీ కలిపి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి. డబల్ అవుతుందండి పిండి ఉబ్బి అంటే పులిసిన తర్వాత. అందుకని ఇలాంటి గిన్నెల్లో అంటే వెడల్పు గిన్నె అయినా కొంచెం పెద్దది ఎత్తుకోవాలండి, నిలువు గిన్నెనే కాదు కొంచెం పెద్దది ఎత్తుకోవాలి, పొంగిపోకుండా కింద ఒలికిపోకుండా కొంచెం డబుల్ గిన్నె ఎత్తుకున్నామంటే ఈజీగా ఉంటుందండి. చాలా మరుసటి రోజు ఇడ్లీ పెట్టుకున్నామంటే చాలా సాఫ్ట్గా మెత్తగా, అంటే సాఫ్ట్గా అన్నా మెత్తగా అన్నా ఒకటే కదా, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇదిగోండి నేనైతే ఈరోజు అంటే ఈరోజు శనివారం కదా, ఈరోజు మెంతికూర ఉండిందండి ఇంట్లో. మొన్న ఒక రోజు చేశాను, అది సగం ఆకుకూర అలాగే ఉండింది కవర్లో, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉన్నాను. అది తీసి పప్పు చేస్తున్నానండి. ఇదిగోండి నేను చేసే పప్పు ఆకుకూర పప్పు మెథడ్ నేను చేస్తున్నాను కదా, ఇలా చేసి చూడండి. మీరు కూడా అలాగే చేస్తూ ఉండొచ్చు, కానీ నేనైతే ఇలా చేస్తానండి. ఆ పప్పుకు ఒక అరగంట ముందుగా నానబెట్టేసుకుంటాను. అందులో పచ్చిమిర్చి, టమోటా, ఆకుకూర ఒక రెండు సార్లు కడిగేసి అందులో బాగా పిండేసి నీళ్ళన్నీ ఈ పప్పులో పెట్టేసుకోవడం అండి. సరిపడినంత చింతపండు, పసుపు వేసేసి కొద్దిగా ఒక టమోటా రెండు టమోటాలు మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. పులుపు పులుపు కొద్దిగా వేసాను, టమోటా ఒకటి వేసానండి, బిగ్ సైజ్ టమోటా ఒకటి వేసాను. అదంతా కలిపేసి ఒక రెండు మూడు వెయిట్లు రానివ్వాలండి. పప్పు నానిపోయి ఉంటుంది కదా, అందుకని ఆ పప్పు నానే నానిపోయింది కాబట్టి ఒక రెండు వెయిట్లు వస్తే సరిపోతుందండి. అలాగ వేసేసి ఆ వెయిట్ పోయిన తర్వాత పప్పు ఉప్పు ఉప్పు వేసుకొని మెదుపుకుంటానండి. మామూలుగా అందులో వేయను నేను ఉప్పు ఎప్పుడూ కూడా. అలా పప్పులో మెదిపేటప్పుడు వేసి మెదుపుతాను. ఎందుకు అమ్మ అలా చేసేవాళ్ళు, నేను కూడా అదే ఫాలో అయిపోతుంటానండి. అమ్మ ఆలోచనలు నా మీద బాగా పనిచేస్తూ ఉంటాయి. ఇదిగోండి ఒక రెండు వెయిట్లే రానిచ్చానండి. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. పప్పు పోపు పెట్టేసి ఇంకా రైస్ ఒక పక్క పెట్టేశానండి. రైస్ కూడా అయిపో వచ్చేసి అయిపోయింది, తీసి ఆ పక్క పెట్టాను. మరి దాంతోపాటు క్లేవ్ బీన్స్ అండి ఫ్రై చేస్తున్నాను కాంబినేషన్కి. క్లేవ్ బీన్స్ అంటే మనం మేమైతే ఇక్కడ చిత్తూరు సైడ్ కారామానకాయలు అంటామండి. మా అక్క పెద్దక్క చేసేవాళ్ళు. అదిగోండి మొన్న ఒక రోజు చేసి చూపెట్టాను కదా, క్లేవ్ బీన్స్ అని చెప్పాను కదా, దాన్ని ఏమంటారు? ఒకవేళ తప్పు అయితే సారీ, క్షమించండి. మా మేమైతే కారామానకాయలు అంటామండి. ఇవి చిత్తూరు జిల్లాలోనే దొరుకుతాయో లేదంటే అదర్ స్టేట్స్లో ఉంటాయో నాకైతే తెలియదు. సీజన్లో వస్తాయండి ఇవి. ఇవి ఫ్రై చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆకుకూర పప్పు కానీ పప్పు చారు కానీ ఇలా ఫ్రై చేసుకున్నామంటే సూపర్ కాంబినేషన్ అండి. ఇదిగో ఇవైతే చేయడం కూడా ఈజీనేనండి. అటు ఇటు కట్ చేసేసి నారుంటే తీసేసి సన్నగా కట్ చేసి ఫ్రై చేసేయడమే అండి. నాకైతే ఎలా తోస్తే అలా చేస్తుంటాను. సన్నగా మరీ సన్నగా వేస్తాను, లేదంటే కొంచెం లావుగా కొంచెం పొడవుగా వేస్తాను. ఆ టైంలో నాకు ఎలా కనిపిస్తే అలా కట్ చేసి ఫ్రై చేసేస్తానండి. ఈజీగా కూడా ఉడికిపోతుందండి, బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి దొరికితే మీరు తినని వాళ్ళైతే ఒకసారి తెచ్చుకొని ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ కాంబినేషన్ కూడా ఆకుకూర పప్పుకు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కట్ చేసేసాను, పోపు పెట్టేస్తున్నానండి. ఏం లేదండి, ఒక రెండు నిమిషాలకి ఉడికిపోతుంది. నీట్గా మూత పెట్టేసామనుకోండి, సాల్టు పసుపు వేసేసి పోపు పెట్టేసిన తర్వాత పోపులో నేను పచ్చెనగపప్పు జీలకర్ర వేసానండి, అంతే, ఇంకేమీ లేదు. దాని తర్వాత ఈ ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసామంటే త్వరగా ఉడికిపోతుందండి. అప్పుడప్పుడు ఒక రెండు మూడు సార్లు అలా కలుపుతూ ఉండాలి, అంతే. ఈజీగా త్వరగా లేతకాయలుగా ఉంటాయి కదా ఇవి, కాబట్టి త్వరగా ఉడికిపోతాయండి ఇవి. ఆన ఇదేంటి అలసందకాయలు అనుకునేరు, అలసందకాయలు కాదండి. అలసందకాయలు కూడా ఇలాగే ఉంటాయి, కానీ అవి కాదండి, ఇవి లేత చిగురులాగా ఉడికిపోతూ ఉంటాయి త్వరగా. ఇదిగోండి ఫ్రై కూడా అయిపోయింది. పప్పుల పొడి కారం వేసేసానండి. పప్పుల పొడి అంటున్నాను కదా, శనక్కాయల పొడి అండి. శనక్కాయలు తినే శనగలు రెండు మూడు భాగాలు శనక్కాయ పప్పులు అయితే ఒక భాగం తినే శనగలు వేసి మిక్సీకి వేసి పెట్టుకుంటానండి. పొడి ఫ్రైలు చేసేటప్పుడు అది వేసేస్తూ ఉంటాను, ఈజీగా అయిపోతుంది. కూరలు కూడా త్వరగా అయిపోతాయి. అన్నీ ముందుగా పొడులు వేసి పెట్టుకుంటాను, అలా వేసి పెట్టేస్తాను. ఫ్రై అయితే అయిపోయిందండి. పప్పు పోపు పెడుతున్నానండి. పప్పు పోపులోకి జీలకర్ర, ఆవా ఆవాలు కొద్దిగా ఇంగువ వేసానండి. పోపు పెట్టేశాను. చాలా టేస్ట్గా ఉంటుందండి మెంతికూర పప్పు. ఎవరైనా తినని వాళ్ళు, ఆకుకూరలు తినని వాళ్ళు ఎవరైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కాంబినేషన్తో ఫ్రైలు ఏమన్నా పెట్టుకున్నామంటే సూపర్ టేస్ట్, బాగా తిన.